అందరికీ నమస్కారం. ఈరోజు ఆశ్రయ బ్లడ్ డోనర్స్ క్లబ్ మరియు అఖిల భారతీయ పూర్వ సైనిక సేవా పరిషత్ ఆధ్వర్యంలో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం మరియు భారతీయ వాయు నావికాదళ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు స్వచ్ఛంద రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి పెద్దలు శ్రీ చంచారెడ్డి గారు, అలాగే ప్రముఖ న్యాయవాది మన కూరెళ్ళ శ్రీనివాస్ గారు హాజరవడం మాకు ఆనందదాయకంగా ఉంది. ఈ కార్యక్రమంలో నిరంతర రక్తదాత అయినటువంటి శ్రీ చైతన్యవరం గారు, అలాగే మా ఆశ్రయ బ్లడ్ డోనర్స్ క్లబ్ సభ్యులు మా రాజేషు, అదేవిధంగా నూతనంగా మా క్లబ్లో చేరినటువంటి శ్రీ చక్రపాణి ఈరోజు రక్తదానం చేయడానికి ముందుకు వచ్చారు. అందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు మన రక్తదానంపై జనాల్లో అవగాహన లేకపోవడం, చాలామందిలో అపోహలు అనేది ఇంకా ఈరోజు కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా ఉన్నది. మరి అటువంటి అపోహలను దూరం చేస్తూ తన వంతుగా తన కృషిగా మన న్యూ లైఫ్ బ్లడ్ సెంటర్ వారు ఆ రక్తదాతలకి టీ షర్ట్స్ని "I am a blood donor" అని సగర్వంగా వేసుకొని తిరగలిగేటటువంటి టీ షర్ట్స్ని ఈరోజు వారు స్పాన్సర్స్ స్పాన్సర్స్ చేసి ఇచ్చారు డోనర్స్ అందరికీ కూడా. మరి తద్వారా ఏంటంటే ప్రజల్లోకి ఒక బ్లడ్ డోనర్కి ఒక గుర్తింపుని, అదేవిధంగా రక్తదానంపై ప్రజల్లో అవగాహన కల్పించడానికి ఒక ఆ, సదవకాశం అని చెప్పి భావిస్తున్నాం. మరి ఇటువంటి మంచి కార్యక్రమానికి మాకు తోడు చేదోడు వాదోడుగా ఉన్నటువంటి మా మిత్రులు ఆ, గోవిందరాజులు గారికి, అదేవిధంగా ఈరోజు నావికాదళ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని నిర్వహిస్తున్నాం కనుక వారికి కూడా ఈరోజు సన్మానాలు అనేవి చేయడం జరుగుతుంది ఆశ్రయ బ్లడ్ డోనర్స్ క్లబ్ మరియు అఖిల భారతీయ పౌర సైనిక సేవా పరిషత్ ద్వారా. మరి ఇటువంటి మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి, విచ్చేసి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి ఉత్సాహపరుస్తున్నటువంటి శ్రీ కూరెళ్ళ శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా air veteran air force veterans association గౌరవ అధ్యక్షులు చంచారెడ్డి గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ, సెలవు తీసుకుంటాం. జై హింద్, జై భారత్.